ఓకేనా? ఈరోజు ఉదయము వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకులు కొందరు మా మీద అభాండాలు వేయడం జరిగింది. దానికి ముఖ్యంగా నేను 25వ డివిజన్ కార్పొరేటర్ సూర్యనారాయణ, నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. సరే, నేను జయచంద్రారెడ్డి మాట్లాడుతూ కేబుల్ టీవీ వ్యాపారం కోసము కడపకు వచ్చినావు, కడపకు ఎవరు పంపించినారు అని జయచంద్రారెడ్డి అడిగాడు. జయచంద్రారెడ్డి పోయి పులివెందుల్లో కనుక్కో మేము ఎందుకు కడపకు రావాల్సి వచ్చిందో. ఊరికి అనవసరమైన మాటలు మాట్లాడి అనవసరమైనటువంటి ప్రజలకు తీసుకుపోవాలంటే అది జరిగిన పని కాదు. తర్వాత ఈ పార్కు ఇటుపక్క ఉండే చోట్ల షాపులలో అన్ని చోట్ల కలెక్షన్ చేస్తున్నారని ఒక అభాండం వేశాడు. నువ్వు రా, నువ్వు సాయంత్రం రా, ఎప్పుడైనా రా, షాపులలో ఏమన్నా ఎవరైనా కలెక్షన్ చేస్తూ ఉంటే, ఆడ మాట్లాడు, అనవసరమైన మాటలు మాట్లాడొద్దు. మాకేమి గతి లేక ఇంకో చోట షాపులలో ఆడ కలెక్షన్ చేయాల్సిన అవసరం లేదు. మేము బ్రహ్మాండంగా ఉండము, మాకేం బాగుండము. దాని తర్వాత ఆడిటోరియం ఏదో ఫ్రీగా తీసుకున్నాడు అని చెప్పి ఆడిటోరియము టెండర్ ప్రకారం వేసి డబ్బులు కట్టి తీసుకున్నాము, ఊరికేమి ఇయ్యలే. అది కరోనాలో మొత్తం నాశనం అయిపోయింటే దాన్ని బాగు చేసి దాన్ని ఒక స్టేజ్లో తెచ్చి చేసినాం. అది 9 సంవత్సరాలు అన్నాడు, ఇచ్చింది 3 సంవత్సరాలు. దాని తర్వాత ఏదో 10 సెంట్లు ఎవరో వీళ్ళ నాయన లేకపోతే కార్పొరేషన్ ఎవరో ఇచ్చినారు అన్నాడు. 10 సెంట్లు నాకు ఇచ్చింటే 9 సెంట్లు నువ్వు తీసుకుని 1 సెంటు నాకు. ఊరికి అబద్ధమైన మాటలు మాట్లాడి ఏందో మాట్లాడి ఏందో చేసి తల్లిపాలు గుద్దినావు, అది గుద్దినావు, ఇది నువ్వు ఏడున్నావు? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నావు. వైఎస్ఆర్సీపీ పార్టీలో నీకు కార్పొరేటర్ టికెట్ రాకపోతే మా భార్యకి టికెట్ వస్తే మీ భార్యను ఇండిపెండెంట్గా నిలబెట్టినావు, నేను కాదు. ఇదే తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీ పార్టీలోకి వచ్చేదానికి మేయర్ కానీ, ఆ జిల్లా అధ్యక్షుడు కానీ, రవిరెడ్డి కానీ ఎవరే కానీ ఒప్పుకోకుండా ఉంటే కడపలో గతి లేక దిక్కు లేక రాయచోటు పోయి నువ్వు పార్టీలో చేరినావు. నువ్వు కూడా మమ్మల్ని విమర్శించే స్థాయి నీకు లేదు. ఇంకోసారి విమర్శలు చేస్తే కనుక మర్యాదగా ఉండదు, కేసు పెట్టాల్సి వస్తుంది, జాగ్రత్త.
ఇవాళ ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెడుతూ వాళ్ళ ఇష్టానికి, అంటే సభ్యత లేకుండా రాజకీయ నాయకుల దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కూడా గౌరవప్రదంగా వాళ్ళ దగ్గర కూర్చుంటాం. అయితే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు, నిన్నటి వరకు మేయర్ కాళ్ళ దగ్గర కూర్చున్నారని చెప్పి. నువ్వు మొన్న నీ చరిత్ర ఒకసారి, నీ చరిత్ర మొత్తం మాట్లాడదాం ఒకసారి. నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? తల్లి రొమ్ము పాలు తాగి రొమ్ము గుద్దే సంస్కృతి నీది. కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఆయనతో పాటు బయటికి రాకుండా తల్లి రొమ్ము పాలు తాగి రొమ్ము గుద్ది నువ్వు అదే పార్టీలో ఉండి అదే పార్టీలో అధికారం అనుభవించి దాని తరువాత ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ గెలిస్తే మళ్ళీ నువ్వు తెలుగుదేశం పార్టీలో ఇదే ఈరోజు మా నాయకుడు వాసన్న దగ్గర మేము కాళ్ళ దగ్గర కూర్చుందా అన్నావు కదా, నువ్వు ఆ రోజు మా వాసన్న చెప్పులు నాకినావు అని చెప్పి ఇక్కడ చాలామంది అనుకుంటా ఉన్నారు. నాకిన సంస్కృతి నీది. దాని తర్వాత అధికారం పోగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నువ్వు చేయని ప్రయత్నాలు లేవు. మేయర్ గారి దగ్గరికి వచ్చినావు, ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినావు, కమలాపురం శాసనసభ్యుల దగ్గరికి పోయినావు. ఎవరు నిన్ను దేకకపోతే, ఎవరు నిన్ను నమ్మకపోతే నువ్వు రాయచోటిలోకి రామచంద్రయ్య గారి ఆధ్వర్యంలో పోయి ఆయనతో పాటు పోయి నువ్వు కండువా వేయించుకొని వచ్చిన సంస్కృతి నీది. నువ్వు ఈరోజు మా మీద మాట్లాడతావా? నువ్వు మా గురించి మాట్లాడతావా? ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఇంకొక ఆయన దాసరి శివ అని మాట్లాడతాడు. ఏదో పెద్ద పెద్ద వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళే పెద్ద మొగోళ్ళని. నీ వల్ల కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సామాజిక వర్గం సర్వనాశనం అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చిన తొలినాళ్లలో కారు వేసుకుని ఓ అని పెద్ద ఆ రోజున్న మినిస్టర్తో పాటు తిరిగి దాని తర్వాత నువ్వు అనుకున్న పదవులు వాళ్ళు ఇవ్వలేదని చెప్పి ఒక బాస్ అనే సంస్థ పెట్టుకొని ఆ ఏదైతే ఆ కమ్యూనిటీ ఉందో ఆ కమ్యూనిటీలో విషజాలాలు నింపి ఆ పార్టీకి ఆ కులాన్ని మొత్తం దూరం చేసి ఈరోజు పెద్ద నీకు ఏడ దిక్కు లేదు కాబట్టి మళ్ళీ ఆడికి వచ్చి నువ్వు ఆ పార్టీకి పెద్ద ఏదో పెద్ద మీరు లేకపోతే ఆ పార్టీ లేదన్నట్టు మీలాంటి వాళ్ళ వల్ల కదా, మీ వల్లే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది. అక్కడ ఏదో మాట్లాడతారు, 10 సెంట్లు స్థలం అంటే అది తీసుకోరా సూర్యనారాయణ గారు, 10 సెంట్లు తీసుకొచ్చి 9 సెంట్లు నీకు రాపిస్తాం. ఈరోజు కార్పొరేషన్ రూమ్లన్నీ తీసుకొని కార్పొరేషన్ రూములకి రెంట్ కట్టకుండా కార్పొరేషన్ రూమ్ మీకు ఇస్తే రూమ్ కంటే 2 ఇంతలు బయటికి ఇవన్నీ కూడా రేకులన్నీ వేసుకొని ఆ వ్యాపారంలో ఆ డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి నువ్వు ఏదో 10,000 5,000 రూపాయలు కడతావు, వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 50,000 తీసుకొని నువ్వు పబ్బం గడుపుతావు.
సెట్ చేసినారు.
నువ్వు మా గురించి మాట్లాడతావా?
అబద్ధాలు ఎన్నైనా మాట్లాడచ్చు, ఒకటైనా నిరూపించు. డైరెక్ట్గా యాడికి వచ్చినా సరే నువ్వు చెప్పిన అబద్ధాలలో ఏ ఒక్కటి నిరూపించినా కూడా మేము దేనికైనా సిద్ధం.
అభివృద్ధి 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 అంటున్నారు. తప్పకుండా నేను కూడా చెప్తానా, ఈరోజు వాళ్ళు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ కడప నియోజకవర్గంలో ఆనాడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన గ్రాంటు, తర్వాత జనరల్ ఫండ్ కార్పొరేషన్లో ఏదైతే ఉందో వాటితో మాత్రమే మనం రోడ్లు వేసినాం, డ్రైన్లు కట్టినాం, వార్డులలో మౌలిక సదుపాయాలు కల్పించినాం. తప్పకుండా ఈరోజు కూడా అవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. వాటితో పాటు స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు తెచ్చే కార్యక్రమం ఎమ్మెల్యే గారు తప్పకుండా చేస్తారు, చేస్తున్నారు కూడా. తొందరపడద్దండి. నేను అడుగుతున్నా మిమ్మల్ని, స్టేట్ గవర్నమెంట్ నుంచి తెచ్చి ఏ వార్డులో ఎన్ని లక్షల రూపాయలు డబ్బులు పెట్టారో రండి మాట్లాడితే నువ్వు 2 కోట్లు పని చేసినా, 2 కోట్లు పని చేసినా చేయకుండా ఎందుకుంటాం? చేయాల్సిందే, చేపించాల్సిందే, అది మన బాధ్యత.
ఏం మా ఇంట్లో డబ్బులు మీ ఇంట్లో డబ్బులు వేయలే. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్ వచ్చింది, 14 ఫైనాన్స్ గ్రాంట్ వచ్చింది, తర్వాత జనరల్ ఫండ్లో రావాల్సిన వచ్చింది. మన ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏవైతే కల్పించాలో, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ తప్పకుండా మీరు కల్పించాల్సిందే కదా. ఏదో మా ఇంటికి ఇచ్చినట్టు లేకపోతే నాకు ఇచ్చినట్టు ఏదో 2 కోట్లు పని చేసినా 2 కోట్లు పని చేయకుండా అడిగిపోతారు. తప్పకుండా చేసినాము, రాబోయే రోజుల్లో అంతకంటే గొప్పగా చేస్తాం. ఇప్పుడు కూడా 5 సంవత్సరాలు 2 కోట్లు చేశారని మీరు చెప్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికిప్పుడు 70 లక్షల రూపాయలు నా వార్డులో వర్కులు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా చేయాల్సిందే, నా వార్డు పెద్దది, అందులో ఖచ్చితంగా అభివృద్ధి జరగాల్సిందే, దాంట్లో భాగంగా జరుగుతాయి తప్పకుండా.